అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పల్లీల కారంతో కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇది పప్పు చారులోకి కానీ, పప్పులోకి కానీ, ఆకుకూర పప్పులోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాము. దీనికోసము అర కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత పైన పీల్ తీసి పెట్టానండి. లైట్గా తీసాను, మొత్తం తీయలేదు. ఇంకా తర్వాత ఇట్లా అన్ని రౌండ్గా కట్ చేసి పెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలండి. ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్టు కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఈలోపు దీంట్లో కారం రెడీ చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ విత్తనాలండి. వేసిన తర్వాత లైట్గా వేపుకోవాలి. సిమ్ టు మీడియంలో పెట్టుకొని మాడకుండా లైట్గా వేపాలండి. ఇంక కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇవన్నీ ఒకే గంటతో తీసుకున్నానండి నేను. ఇవి కూడా మాడకుండా లైట్గా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసానండి. ఒక 3 ఎండుమిర్చి వేసాను. మనకు కారం సరిపోకపోతే తర్వాత కారం అయినా వేసుకోవచ్చు. ఇవి తుంచేసాను, తుంచి వేపుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు వేగిన తర్వాత నువ్వులండి, నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసాను. వేసి అవి కూడా వేగిన తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసాను. వేసి ఇవన్నీ సన్నటి మంట మీద వేపుకోవాలండి సిమ్లో పెట్టుకొని. కొద్దిగా కరివేపాకు కూడా వేసి అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యేదాకా వేపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇవన్నీ బాగా సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలండి, మాడకూడదు. ఇవే మాడితే మాత్రం మళ్ళీ కాకరకాయ ఫ్రై టేస్ట్ మారిపోతుంది. ఇంక ఇట్లా వేపుకొని వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. కొంచెం వెల్లుల్లి కూడా ఒక 10 రెబ్బల దాకా తీసుకొని వాటితో పాటు మిక్స్ చేసేటప్పుడు వేసుకోవాలి, గ్రైండ్ చేసేటప్పుడు. ఇంక ఈలోపు మనం పక్కన మూత పెట్టి పెట్టుకున్నాం కదా ఈ కాకరకాయలని, వీటికి ఇప్పుడు బాగా రసం వచ్చిద్దండి. వీటిలోంచి పిండితే ఈ విధంగా అన్నీ ఈ విధంగా పిండుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని కాకరకాయ ముక్కలన్నీ వేసి ఇంక సిమ్ టు మీడియంలో పెట్టుకొని దగ్గరే ఉండి నిదానంగా వేపుకోవాలండి. ఇంక అన్నీ ఈవెన్గా వేగాలన్నమాట. ఇంక ఈలోపు మనం వేపు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇవి కూడా గ్రైండ్ చేసి పెట్టుకుందాం అనమాట. గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంక ఇట్లా వేపుకుంటూ ఉండాలంటే సిమ్లో పెట్టుకొని బాండి ఇట్లాగా పెద్దది తీసుకున్నాం అనుకోండి, అన్నీ ఈవెన్గా వేగుతాయి బాగా. కొంచెమైనా కూడా కర్రీ ఎప్పుడైనా కానీ ఈ ఫ్రైల కల్లా ఇట్లా తీసుకుంటే తొందరగా వేగుతాయి అనమాట. ఇంక ఈ విధంగా ఎర్రగా బాగా వేపుకోవాలండి. అన్నీ సమానంగా వేపుకొని ఇప్పుడు పసుపు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా కొంచెం వేసానండి, ఎందుకంటే మనం ఇందాక ముక్కలకు వేసాం కదా ఉప్పు, మనం పిండినా కూడా ముక్కలకు పట్టిద్ది ఉప్పు అయినా కానీ, అందుకని చూసి వేసుకోవాలి ఉప్పు మనము. ఇంక ఈ విధంగా పసుపు ముందు వేసుకున్నాం అనుకోండి, ముక్కలు వేగింది లేనిది కూడా తెలియదు అనమాట. అందుకని పూర్తిగా వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఈ టైంలో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేపుకొని మనం ఈ పొడి చేసుకున్నాం కదా, ఈ పొడిని చూసి వేసుకోండి. ఒకవేళ మొత్తం పడుతుందా పట్టదా అనేది చూసుకొని కాకరకాయలను బట్టి పట్టిద్ది ఒక్కోసారి.
ఇంకా సిమ్లో పెట్టుకోవాలండి మంటని. ఇంక పొడి వేసుకున్నాక బాగా సిమ్లో పెట్టుకొని ఇంక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకంత ముక్కలకు పట్టిద్దండి బాగా, ఇదంతా మొత్తం బాగా ముక్కలు పీల్చుకుంటాయి అన్నమాట ఈ పొడిని. ఈ విధంగా పీల్చుకున్న తర్వాత పక్కన కొంచెం వేరుశనగ విత్తనాలు ఒక్క పావు టీ స్పూను ఆయిల్ వేసుకొని ఒక గుప్పుడు వేరుశనగ విత్తనాలు వేసి బాగా ఫ్రై చేసేసి కలుపుకొని దీనిలో వేసి కలుపుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి కాకరకాయ ఫ్రైలోకి వేరుశనగ విత్తనాలు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు పొడిలో వేసిన కారం కానీ సరిపోకపోతే అండి, మామూలుగా పొడి వేసి కలుపుకుంటాం కదా ముక్కలలో, అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసి కలుపుకోండి సరిపోతుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.